సెప్టెంబర్ ఏడవ తారీఖున జరిగేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణానికి ఎటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ విషయాన్ని తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తాన్ని పూర్తిగా చూడటం వలన ఈ వీడియో ఇంకొకరికి చేరుతుంది. అదేవిధంగా మన వీడియోని లైక్ చేయటం వలన, షేర్ చేయటం వలన మనం తెలుసుకునేటువంటి సమాచారం ఇంకా నలుగురికి తెలుస్తుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. గ్రహణం తొమ్మిది గంటల యాభై నిమిషములకి ప్రారంభమవుతుంది. అంటే గర్భిణీ స్త్రీలు కానివ్వండి, సామాన్య వృద్ధులు కానీ ఎవరైనా సరే ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజాది క్రతువులు, భోజనాది క్రతువులు పూర్తి చేసుకోవాలి. ఏడు గంటల ముప్పై నిమిషముల తర్వాత ఎటువంటి తినేటువంటి పదార్థాలు తినకూడదు. ఎనిమిది గంటల లోపు ఏదైనా సరే పాలు కానివ్వండి, మంచినీళ్ళు కానీ కానివ్వండి, ఏదైనా సరే తాగేటువంటి పదార్థాలు ఏమైనా, ద్రవ్యాలు ఏమైనా ఉన్నా సరే అవి కూడా ఎనిమిది గంటల లోపు పూర్తి చేసుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత ఎటువంటి పదార్థాలు తీసుకోవడానికి పనికిరాదు. సమయంలో జపాలు పారాయణలు చేసేటువంటి వారు పట్టు స్నానం అంటే తొమ్మిది గంటల యాభై నిమిషములకు తలస్నానాన్ని ఆచరింపజేసి మడి వస్త్రాలు ధరించుకుని జపానుష్ఠానాలు చేయటం వలన రెట్టింపు ఫలితం కలుగుతుంది. ప్రధానంగా ఏదైనా సరే కొత్తగా <clears throat> పారాయణలు చేయాలనుకునే వారు, కొత్తగా జపాలు చేయాలనుకునే వారు ఇటువంటి సమయంలో చేయటం వలన ఆ పారాయణలు జపాలు అనేవి త్వరగా సిద్ధిస్తాయి. అనారోగ్య సమస్యతో ఉన్నవారు ఏదైనా సరే నదీ జలాలు ఉన్నట్లయితే ఆ నదీ జలాలు సంప్రోక్షణ చేసుకుని జపాలు పారాయణలు చేసుకోండి, వలన కూడా మంచి ఫలితం కలుగుతుంది. గ్రహణ సమయం పూర్తయిపోయిన తర్వాత అంటే ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకి గ్రహణ సమయం పూర్తయిపోతుంది. తర్వాత మూడు గంటల నలభై నిమిషముల తర్వాత విడుపు స్నానం చేసేసుకుని ఇల్లు మొత్తం కూడా శుద్ధి చేసుకుని దేవుడి దగ్గర దీపారాధన వెలిగించుకుని అప్పుడు ఏదైనా సరే దేవాలయంలో నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయటం, శివాలయం దర్శనం చేసుకోవటం, ఏదైనా సరే దేవతామూర్తిని దర్శనం చేసుకుని అప్పుడు ఎటువంటి పదార్థాలైనా సరే తీసుకోవాలి. గ్రహణం ప్రారంభం అవ్వకముందే ఎనిమిది గంటల తర్వాత దర్భగడ్డి దొరుకుతుంది. దర్భ ఈ విధంగా ఉంటుంది. దర్భ ఈ దర్భని తీసుకుని మీరు ఉన్న ఉంటున్నటువంటి గృహం పైన, అదేవిధంగా వాటర్ నీ నీళ్ళ ట్యాంకుల్లో, తినేటువంటి పదార్థాల మీద, అన్నిటి మీద కూడా ఈ దర్భగడ్డని పెట్టుకోండి. ఇది పెట్టుకోవటం వలన ఎక్కువ పవిత్రత కలగటమే కాకుండా ఈ గ్రహణం యొక్క ప్రభావం వాటికి తగలకుండా ఉంటుంది. ప్రతి దేవాలయాల్లో, దేవాలయాల దగ్గర ఉండేటువంటి పూజా సామాగ్రి షాపుల్లో ప్రతి చోట కూడా దొరుకుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ దర్భని తప్పకుండా తప్పనిసరిగా తీసుకోండి. గర్భిణీ స్త్రీలు ప్రధానంగా ఈ దర్భని కూడా చేత్తో పట్టుకోవాలి, లేదంటే దగ్గరైనా సరే ఉంచుకోవాలి. తప్పకుండా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ సందేహాలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.